యాక్చువల్గా ఈ 5 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారే ఉండి ఉంటే ప్రతి ఒక్కరూ కూడా 25,000కు తగ్గకుండా జీతం తీసుకునే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరం మనం ఉండగలిగే వాళ్ళం. ఈరోజు మన పిల్లలు ఎవ్వరికీ కూడా సరైన ఉద్యోగాలు లేవు. ఎంతో చదువుకున్నా కూడా చిన్న చిన్న పనులకు కూడా ఎదురు చూసే పరిస్థితిలో ఉన్నారు. అలాంటిది మనం గర్వంగా బతకగలిగే పరిస్థితుల్లో నుంచి ఇంకా చేయి చేస్తే వాళ్ళు వేసే పరిస్థితుల్లోనే ఉంచుదాము, అలా అయితేనే మంచిది, మన మాట వింటారు అనే పరిస్థితిలో ప్రజల్ని ఎప్పుడు అలా ఉంచేస్తే మనం ఎప్పుడు బాగుపడాలి, మనం ఎప్పుడు బయటికి రావాలి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనం భారతదేశం మొత్తంలో గొప్పగా గర్వించదగ్గట్టుగా ఎప్పుడు ఉండాలి? మన పిల్లలందరూ కూడా బయట రాష్ట్రాలని లేదంటే దేశాలని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్తున్నారు? కేవలం డబ్బుల కోసమే వెళ్ళరమ్మా. ఇక్కడ కూడా ఉద్యోగాలు, వ్యాపారాలు ఇంకేదైనా చేసుకోవచ్చు. డబ్బుల కోసమే ఉండాలి అంటే ఇంకోటి చేసుకోవచ్చు. గౌరవం కోసం వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఎంతో మంది కూడా డబ్బులు 5 రూపాయలే ఇచ్చినా గౌరవంగా చూస్తే చాలా గొప్పగా ఫీల్ అవుతారు. అవునా కాదా? డబ్బా కావాలి, గౌరవం మనకు కావాలి. డబ్బు అనేది ఇప్పుడు మనకి ఇస్తున్నారు, ఓట్ల రూపంలో 10,000 ఇస్తున్నారు. మరి గౌరవం ఎక్కడి నుంచి కొనుక్కుందాం? 10,000 రూపాయలకి మనం మన ఓటును తాకట్టు పెట్టుకుంటే వచ్చే 5 ఏళ్లలో మన గౌరవాన్ని వాళ్ళ చెప్పు కింద పెట్టినట్టే.